Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
ఇప్పుడు మామూలుగా ఒక మిడిల్ క్లాస్ అబ్బాయికి మనకు కావాలంటే మనకి ఏది కావాలన్నా సరే అంత ఈజీగా దొరకవు.
కరెక్ట్.
అండ్ పేరెంట్స్‌ని త్వరగా రిటైర్ చేయాలన్నా ఏదైనా సరే మనం ఒక స్టార్టప్‌తో గాని ఏదో ఒక మంచి ఐడియాతో రావాలి. ఇప్పుడు ఇలా కష్టపడితే వస్తామంటే అది డెఫినెట్‌లీ అవ్వదు. ఇలా చేస్తే హెల్త్ డిస్టర్బ్ అవుద్దని నాకు తెలుసు. అండ్ ఎక్కువ కాలం చేయనని నాకు కూడా తెలుసు. యాహ్! సో, అదే ఇలాగ మనీ నీడ్ అంటే ఎవ ఎవరికైనా సరే డబ్బులతో అవసరం ఉంటది. అండ్ మాకు ఆహ్, కొంత కావాలి. మేము ఎవరిని అడగలేము.
ఓకే.
అడగం కూడా. అండ్ మనం కష్టపడి పెట్టింది ఒక దానికొక వాల్యూ ఉంటది కదా!
హ్మ్.
జాగ్రత్తగా చేయడం. సో, దీని అంటే మా ఫ్రెండ్‌కి కొన్ని అప్పులున్నాయి. అండ్ మాకు కొంచెం అవసరాలున్నాయి. సో, దానివల్ల చేస్తాం అన్నమాట.
హ్మ్.
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఆహ్, అదేంటి డెలివరీస్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ డ్యూటీ ప్లేస్‌కెళ్ళాలి.
హ్మ్. డ్యూటీ ప్లేస్‌కెళ్తాం.
హ్మ్.
అక్కడ ఫోర్ టు ఆహ్, ఫోర్ టు ఫోర్‌కెళ్ళాలి. నాకు ఒక్కోసారి లేట్ అవుతుంది. ఫైవ్ టు సిక్స్‌కి అలాగెళ్ళి నైట్ టెన్, టెన్ థర్టీ వరకు చేయాలక్కడ.
హ్మ్.
అండ్ చేసి అప్పుడు నేను ఇంకెవరు లేని చోటుకెళ్ళి ఆహ్, అక్కడ వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేస్తాను. ఈ క్లిప్స్ అన్నీ యాడ్ చేసి టోటల్‌గా ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదని ప్రాపర్‌గా ఆహ్, అక్కడ రోడ్డుంటది.
ఓకే.
అక్కడి నుంచి కొంచెం పక్కకెళ్ళి ఆ రోడ్డు మీద కూర్చొని ఎడిట్ చేస్తాను. ఎడిట్ చేస్తూ అక్కడ ఉంటాను. సడెన్‌గొచ్చి కొందరు నన్ను చూసి భయపడతారు.
<chuckles> దెయ్యమేమైనా వచ్చి
వీడు దెయ్యం అనుకున్నాను, నువ్వేంట్రా బాబు ఇక్కడ ఉన్నావు? నేనేం చెప్పను. ఆ!
హ్మ్.
మామూలుగా కూర్చున్నానని చెప్తాను. ఆహ్, చుట్టుపక్క ఇటుపక్క తుప్పలవి ఉంటాయి. అది తర్వాత మ్యాటర్. మామూలుగా నేను అవేవి ఆలోచించను.
హ్మ్.
నేను వీడియో పోస్ట్ చేయాలి. నా target day daily post.
Okay.
హ్మ్. Better content ఇవ్వాలి. సో, ఎలా అయినా సరే ఆ రోజు చేసేయాలని లెవెన్‌కి అక్కడ వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసి, అప్పుడు పోస్ట్ చేసి వ వస్తాననమాట.
ఎడిటింగ్ ఎక్కడ నేర్చుకున్నారు?
ఎడిటింగ్ నేను ఎవ్వరి దగ్గర నేర్చుకోలేదు. ఆహ్, నేను ఫస్టు ఆహ్, ఈ యూట్యూబ్ ఛానెల్ ఇయన్నీ నేను స్టార్ట్ చేద్దాం అనుకునేటప్పుడు ఏంటంటే, పైడీ బాయ్ అని ఇన్‌స్టాగ్రామ్ ఇన్‌ఫ్లుయెన్సర్ ఒక అన్న ఉంటాడు.
ఓకే.
ఆహ్, అండ్ నాకు ఫస్ట్ నుంచి ఉంది. కాకపోతే తెలిసినోళ్ళు యాక్చువల్లీ నేను ప్రమోట్ చేద్దాం అనుకున్నాను మా టిఫిన్ షాప్‌ని.
ఓకే.
ఆహ్, టిఫిన్ షాప్ ప్రమోట్ చేద్దాం అనుకున్నాం. వేరే సెంటర్‌లో అనుకున్నాము, అన్నీ అవ్వలేదు.
హ్మ్.
ప్రమోట్ చేద్దాం అనుకుని ఆ అన్నని కాంటాక్ట్ అయ్యాను. ఆ తర్వాత కాంటాక్ట్ అయ్యి ఇలా మాట్లాడాను. మాట్లాడితే చేయాలనిపిస్తే చేయి తమ్ముడు ఇలాగ చెప్పాడు అన్న. హ్మ్. అడిగిన క్వెషన్‌కి సమాధానం చెప్పాడు అంతే. సో, ఏ యాప్ అని అడిగాను. క్యాప్ కట్ అని చెప్పాడు. సో, క్యాప్ కట్టు. ఫోన్ ఉండాలి. ఆ ఫోను అండ్ అది తీసుకొని ఇంకా ఆ!
ఐఫోన్ ఫిఫ్టీన్ కొన్నట్టున్నారు?
ఐఫోన్ ఫిఫ్టీన్ కొన్నాను.
హ్మ్.
దానికి ఒక స్టోరీ ఉంది.
అవునా?
ఆ!
<chuckles>
అండ్ అలా క్యాప్ ఆ ఫోన్ కొనేసి అదే అప్పటి నుంచి వీడియో ఎడిటింగ్ ఏం లేదు. పోర్ట్ అదే అందులో ఇంపోర్ట్ చేసేసి క్లిప్స్ ఆహ్, అంటే మోరల్ ఏంటంటే చెయ్యాలి అనుకుంటే ఎలాగోలా చేసేస్తాం.
అదేలెండి. హ్మ్. హ్మ్.
ఇంక నేర్చుకోవాలి ఇవన్నీ ఏమి ఉండవు.
యెస్. మీకు వీడియో తీయడానికి ఎవరు ఉండరు గూడా.
హ్మ్. ఆ!
మీకు మీరే తీసుకోవాలి.
నాకెవరు నాకెవరు అండ్ నాకు ఎవరిని అడగాలంటే కూడా సిగ్గు. నేను ఇప్పటికొచ్చి ఎవరిని అడగలేను. ఎవరితోని మాట్లాడలేను.
హ్మ్.
సైలెంట్‌గా సెల్ఫీ తీసుకుని ఎవరైనా ఒకవేళ చూసారనుకో సెల్ఫీ తీసుకున్నప్పుడు <laughs> నా వల్ల అవ్వదు. నేను హ్యాండిల్ ఆ!
సిగ్గొచ్చేస్తుందా?
సిగ్గు చేస్తది.
హ్మ్.
ఆ! అలా. అండ్ ఐఫోన్ ఎంత మనీ నీడ్ ఉన్న నాకు ఐఫోన్ కొనాల్సిన అవసరం ఉందని చాలామందికి ఉంది. అండ్ నేను అండ్ నేను కూడా ఎప్పుడు నేను ఆల్రెడీ ఓ వీడియోలో చెప్పాను. కాకపోతే అంతమందికి రీచ్ అవ్వలేదులే అది. యాక్చువల్ ఐఫోన్ కొనడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ డిగ్రీ ఇంకో సిక్స్ మంత్స్‌లో కంప్లీట్ అయిపోతుంది. ఆహ్, ఇంకా అందరూ చేసే కామన్ థింగ్ అంటే జాబ్ అవి ఇవి అని చేస్తారు. నా ఐడియాస్ చాలా యూనిక్‌గా ఉంటాయి. అండ్ మా ఫ్రెండు ఇంటర్ ఫ్రెండ్ నాకు ఇప్పుడు మా మా ఇద్దరం మాట్లాడుకునేటప్పుడు ఉంటాయి కదా! ఇలాగ లైఫ్ గురించి ఇలా మాట్లాడుకున్నప్పుడు సరే ఓకే మనం కొంచెం బెటర్ ప్లాన్‌తో వద్దాం. ఇలా చేద్దాం, ఏం చేద్దాం అంటే మా ఫ్రెండ్‌కి వర్క్ అంతా వచ్చు.
హ్మ్.
హ్మ్. అండ్ నేను నాకు వర్క్ రాదు కానీ మనం మార్కెటింగ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని నా థాట్స్ అన్నీ నా ఇలా ఉంటాయన్నమాట.
ఓకే.
ఆహ్, ఒక బ్రాండ్ ఇంట్రడ్యూసింగా లేకపోతే ఇలాంటివన్నీ నా ఉంటాయి.
హ్మ్.
కాకపోతే అవేవి ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఇంకా చేయలేదు. దానికి టైం పడతది కానీ.
హ్మ్.
సో, ఇలాగ ఇప్పుడు ఏటి చేద్దామని ఆలోచిస్తే అప్పుడు ఆహ్, మా ఫ్రెండ్ నేను ఇంకా ఓకే నా ఎగ్జామ్స్ అయిపోయినాయంటే నేను వచ్చేస్తాను.
హ్మ్.
మనం ఇంక ఇలా స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు, అప్పుడు టిఫిన్ షాప్ ఇలా స్టార్ట్ అయింది కదా! అప్పుడు ఇంకా ది- దీని నుంచి మనం బయటికి తెలియాలి.
హ్మ్.
బయటికి తెలియాలి అన్నప్పుడు ఏటి చేయాలంటే మనకున్న మిడిల్ క్లాస్ వాడు ఆడు అడ్వర్టైజ్ చేసుకోవాలంటే ఆడికి ఏముంది, రిసోర్సెస్ ఏమున్నాయి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇవి ఫ్రీయే కదా!
హ్మ్. ఓకే.
ఆహ్, సిగ్గు సిగ్గు అసలు సిగ్గు దేనికి పడాలి? జీవితంలో గట్టిగా కొట్టాలంటే, జీవితంలో బాగుపడాలంటే మనలాంటి వాళ్ళకి ఇంకెవడు సపోర్ట్ ఉండడు. మనకు మనమే వెళ్ళాలి. ఇప్పుడు మనం సిగ్గుపడుకొని ఆగిపోతే ఇంకా ఏం సాధించలేము. సో, అందుకే అప్పుడు దీన్ని నేను నలుగురిలోకి తీసుకెళ్ళాలి. నా షాప్ గురించి నలుగురికి తెలియాలని అప్పుడు స్టార్ట్ చేశాను. దానికి స్టార్ట్ చేయడానికి ఓకే యూట్యూబ్ ఛానల్లో ఇవన్నీ నీడ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎలాగో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి బెస్ట్ అవ్వడానికి ట్రై చేయాలి. సో, అప్పుడు అ- అది కాక నా ఫోన్ కొని ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. Oppo A thirty one six G B RAM one twenty eight పాత ఫోను.
okay. హ్మ్.
సో, ఇప్పుడు నాకు ఫోన్ కూడా అవసరం ఉంది. అండ్ కెమెరా క్వాలిటీ ఇవన్నీ అన్నీ కావాలంటే ఇప్పుడు కెమెరా కొన్నా సరే దానికి ఎయిటీ థౌజండ్ అంత ఉండాలి. మనకు షూట్ చేయడానికి ఒకరు ఉండాలి. ఇవన్నీ కాదు, ఫైనల్గా మనకు ఒక ఫోన్ కావాలి. ఈ కెమెరాకి అన్నిటికి ఐడియా అంతా నాదే.
హ్మ్.
సో, అప్పుడు ఐఫోన్ కొందామని ఫిక్స్ అయ్యాను. మా ఫ్రెండ్ నేను ఫిక్స్ అయ్యాను. ఓకే ఫిక్స్ అయిన తర్వాత ఈఎంఐకి ఈఎంఐ మీద తీసుకుందామని వెళ్ళాను ఫస్ట్ టైం. మా ఫ్రెండ్ తీసుకొని ఆయనది క్రెడిట్ కార్డు ఏదో ఉంటుంది కదా, సిబిల్ స్కోర్ మైనస్ ఉండడం వల్ల అవ్వలేదు. అండ్ రెండోసారి వెళ్ళాను, రెండోసారి కూడా అవ్వలేదు. మా మమ్మీకి ఇవన్నీ తెలుస్తున్నాయి. ఎందుకమ్మా నేను క్యాష్ ఇస్తాను తీసుకంటే, వద్దులే అమ్మ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, నిన్ను ఇబ్బంది పెట్టడం అని చెప్తే, ఎందుకమ్మా పర్లేదు తీసుకని చెప్పింది మా అమ్మ.
హ్మ్.
నేను తీసుకోలేదు. అండ్ ఫైనల్గా రెండోసారి కూడా వెళ్ళి ఇంకా మూడోసారి ఆ రెండోసారి వెళ్ళినప్పుడు ఏంటంటే phone sixty thousand extra sixty seventy thousand ఎంత అయితే వన్ ల్యాక్ వరకు అయిపోతుంది ఈఎంఐ.
హ్మ్.
అరే బాబోయ్ వన్ ల్యాక్ అయిపోవడం అంటే మా అమ్మకి స్టోరీ అని తెలిసింది. ఇంకేం ఇంకేం వద్దులేమ్మా నువ్వు తీసుకెళ్ళని మా అమ్మ అడిగింది.
హ్మ్.
అప్పుడు కష్టంగా తీసుకున్నాను. కానీ ఎందుకంటే కష్టంగా తీసుకున్నాను, మా అమ్మ తాడు ఉంటుంది కదా, అది అమ్మేసి నాకు ఇచ్చింది.
ఓకే.
నేను వద్దని చెప్పాను, కానీ తీసుకో అమ్మ అని అని చెప్పింది.
ఆహ్, మా అమ్మ కూడా ఆ!
తను పుస్తెలతాడు అమ్మేసి మీకు సిక్స్టీ థౌసండ్ ఇచ్చారు మనీ.
హ్మ్. ఆ! మా అమ్మ అడిగింది కాబట్టి నేను తీసుకొని అండ్ నేను అప్పుడు ఫిక్స్ అయ్యాను. దీనికి ఎలా అయినా సరే వర్త్ క్రియేట్ చేయాలి. ఇది అమ్మ ఇంత కష్టపడి మనకిచ్చింది కదా! తనకి ఎలాగైనా సరే మనం ఎలాగైనా ఒక వన్ ఇయర్‌లో అయినా సరే దీనికి తగ్గ వాల్యూ నేను ప్రొవైడ్ చేయాలనుకున్నాను. అండ్ ఆహ్, ఆ ప్రాసెస్‌లోనే ఉన్నాను.
ఓకే.
ఏ ఏమో చూడాలింకా.
కానీ నిజంగా గ్రేట్ కదా! మీ ఫోన్ కొనుక్కున్న కొనుక్కుంటానంటే తన మెడలో ఉండే దండ తీసి ఇచ్చేయడం అంటే.
ఆ! అమ్మ నా కోసం ఏమేమి చేస్తది. నేనే ఇబ్బంది పెట్టాలనుకోను గానీ, చాలా సాక్రిఫైస్ చేసింది.
హ్మ్.
ఇంకా చేస్తుంది. అండ్ అంత చేసిన ఆమెకి ఇప్పుడు నేను చేసేది ఒక నేను పడేది ఒక కష్టమా? అందరూ ఏదో అనుకుంటారు కానీ నా కష్టం ఏమి కాదు. బాబోయ్! ఎళ్లి గిన్నెలు తోమడం, బట్టలు అన్నీ నేను కళ్ళారా చూత్తాను.
గిన్నెలు తోముతారా పక్కన వాళ్ళ ఇంట్లో?
హ్మ్.
అన్
ఆ! అలాంటివి మా ఇంట్లోనైనా సరే చేయొద్దా?
ఆ!
అండ్ నేను మా నాకెంత బద్ధకం అంటే నేను తిన్న గిన్నె కూడా కడగను. <chuckles> ఆహ్, మా ఇంట్లో వాళ్ళు అంతే అన్నీ అమ్మే చేసుకుంటది కదా!
హ్మ్.
సో, అది నాకు ఇవన్నీ చూసి ఇంకెలా వెళ్తే బెస్ట్ వే ఏం దొరుకుతదని అలా గట్టిగా ఆలోచించి అలా చేసింది ఇదంతాని.
ఏం చెప్పగలరు మీ అమ్మ నాన్న గురించి ఒక మాటలో?
మా అమ్మ, నాన్న గురించి చెప్పాలంటే మా అమ్మ, నాన్న గురించి చెప్పాలంటే అమాయకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. వాళ్ళకి ఏం తెలీదు. నా గురించి ఇప్పుడు నేను బాగుపడతానంటే ఏమైనా చేయమంటే చేసేస్తారు.
ఓకే.
మా నాన్నకంత మా నాన్న ఇంకా అమాయకుడు.
ఓకే.
మా అమ్మ ఇంటికి పెద్ద అన్నట్లు. సో, మా అమ్మ అదే చెప్పాలంటే అన్నీ సాక్రిఫైస్ చేశారు.
హ్మ్.
మా అమ్మకి ఒక డ్రీమ్ ఉండిపోయింది. ఆహ్, చాలా ఉన్నాయి మా అమ్మకి. తన డ్రీమ్ ఫుల్‌ఫిల్ చేయాలంటే నేనేం చేయాలనేది నెక్స్ట్ ఆలోచించాలి.
ఏంటా డ్రీము?
ఏంటా డ్రీమ్ అంటే ఇల్లు. హ్మ్. ఆహ్, అమ్మకి ఇల్లు లే అంటే కొన్ని రీజన్స్ వల్ల అప్పుడు స్టార్టింగ్‌లో ఇల్లు కడదామని ఒక చిన్న పునాదులు ఏసారనమాట. ఒక రెండు రూములకి ఎంత సరిపోయింది. అమ్మ, నాన్న అమాయకుడు. బాగా అమాయకుడు. కొంచెం డ్రింక్ చేసేస్తాడు.
ఓకే.
ఆహ్, డ్రింక్ చేసాడు. అమ్మ ఆహ్, ఇల్లేసింది. అది కడదామని ట్రై చేసింది. ఇల్లు కోసం పునాదులు మాకు స్కీమొచ్చిందండి. డెబ్బై వేలో, తొంభై వేలో ఎంతో వస్తే పునాదులయిపోయింది.
హ్మ్.
ఇల్లు స్కీమొచ్చింది. ఇల్లు కట్టాలంటే ఒక ఆహ్, గోడలు లేపాలి. గోడలు లేపితే స్కీమొస్తదని చెప్పారు.
హ్మ్.
ఆ చిన్న ఇల్లుకి. గోడలు లేపితే స్కీమొస్తదని చెప్తే అమ్మ అప్పు అప్పు అడగ నాన్నకి ఎవరు ఇవ్వరు. అప్పు అడగడానికెళ్తే ఎవరు ఇవ్వలేదంట.
హ్మ్.
హ్మ్. అడిగితే మీ నాన్న అదే నీకే ఆధారం ఉంది? సమ్ తాగుతాడు కదా! నువ్వు ఎలా తీరుస్తావు? సంథింగ్ ఏదో ముప్పై వేలు ఆ రోజుల్లో అంటే ఒక ten years, seven years back.
హ్మ్.
ఏడు కేవలం ముప్పై వేలు కోసం ముప్పై వేలు ఇవ్వలేదు. సో, దానివల్ల మా ఇల్లు గోడలు లేక మాకు స్కీమ్ రాలేదు. ఇప్పటికి స్కీమ్ రాలేదు. అండ్ ఇప్పుడు మేము కొత్త ఇల్లు పెట్టుకున్నా సరే ఆ స్కీమే మాకు అవుద్ది.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం ముప్పై వేలు లేకపోవడం వల్ల గోడలు లేపలేదు. దానివల్ల స్కీమ్ రాలేదు.
హ్మ్.
ఆహ్, ఇల్లు లేకపోవడం వల్ల మా అమ్మ నేనంటే అర్థం చేసుకోగలను. నేను ఇప్పుడు ఉన్న ఇంట్లో నేను ఉండగలను. నేను ఒక సింగిల్‌గా ఎక్కడైనా సరే అడ్జస్ట్ అవ్వగలను. కానీ మా అమ్మకి అలా ఉండదు కదా!
హ్మ్.
మనకంటూ కొంచెం రెస్పెక్ట్ ఉండాలి కదమ్మా! ఇల్లుంటే బాగుండని మా అమ్మ చాలా సార్లు ఫీల్ అయ్యింది.
ఇప్పుడు కొంచెం అది హ్మ్, గుడిసెలానా? లేకపోతే దాన్నెలా దానికేదో పేరుంటది గదా!
ఆ! కమల కమలిల్లు.
పెంకుటిల్లు. కమ్మలిల్లు.
హ్మ్.
ఆ!
అది ఉంది. కానీ మా ఇల్లు బావుంటది.
మన సొంతిల్లు ఇంతున్నా సరే బావుంటది.
హ్మ్.
ఆ ఆనందం వేరుంటది.
ప్లేస్ కూడా మేము పెద్ద ఇల్లు కట్టుకోవాలనుకుంటే పె పెద్ద ఇల్లుకి ప్లేస్ ఉంటది.
హ్మ్.
కాపోతే ఇల్లు కట్టాలి అంటే కొంచెం మనీ ఉండాలి కదా! హ్మ్. మా డాడీ తాగి మామూలు కాదు. ఫుల్‌గా తా డైలీ తాగుతాడు మా నాన్న.
<chuckles> తాగితేనే ఈ వీడియో చూస్తారు గూడా.
<chuckles> లేదు. Zero social media. మా నాన్న జీరో మా మమ్మీ, డ్యాడీ అసలు సోషల్ మీడియా అంటే ఏంటో తెలీదు.
అవును.
ఒక అది మా నాన్నకి అది తెలీదు.
మీరు యూట్యూబ్ చేస్తున్నారని తెలుసా? అయ్యయ్యో!
అంత అమాయకుడు మా నాన్న. మా అమ్మకి ఆహ్, మా అమ్మకైనా ఎలా తెలిసిందంటే మా అమ్మకి చెప్తున్నారంట. మీ అబ్బాయి డబ్బులు ఇలా సంపాదిస్తాడు సంథింగ్ ఏవో చెప్పిన తర్వాతేమో ఆళ్ళకి ఈళ్ళకి హెల్ప్ చేత్తండు. మీ వోడు అది అందరూ మా అమ్మని అడగడం వల్ల అవునా అన్నది. కానీ మా అమ్మ కూడా నా వీడియోలు చూడదు.
హ్మ్.
ఎందుకంటే మా దగ్గర ఫోను కూడా లేదు మా అమ్మోళ్ళ దగ్గర.
ఓకే.
ఒక కీప్యాడ్ ఉంటది మా అమ్మ దగ్గర. మా నాన్న దగ్గర అది కూడా ఉండదు.
హ్మ్.
మా నాన్నకి మా నాన్న గురించి సింపుల్‌గా చెప్పాలంటే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానని కూడా తెలీదు. అంటే తెలీదంటే తెలీదు. ఆహ్, you యూట్యూబ్ <chuckles> యూట్యూబ్ అంటే తెలీదు.
<chuckles> తెలీదంటే తెలీదు. హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్ అంటే తెలీదు. మా వోడు వీడియోలు చేస్తాడని కూడా తెలీదు. ఈవెన్ మా ఊర్లో ఒకళ్ళు నలుగురు తెలిసాను కదా! చుట్టుపక్కల నేను. నేను ఇలా తెలిసానన్న విషయం కూడా మా నాన్నకి తెలీదు. నేను ఇంతవరకు ఇవన్నీ చేస్తానన్న విషయం కూడా మా నాన్నకి తెలీదేమో అనుకుంటున్నాను నేను.
ఓకే. మీ మదర్‌కి తెలుసా?
హ్మ్. ఆ! అమ్మకి అన్నీ తెలుసు. అమ్మకి చెప్తానండి.
పోన్లెండి.
హ్మ్.